హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నాకు పెద్దగా ఎడిటింగ్ అది రావట్లేదు, సో స్టార్టింగ్ కదా, కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకోండి నా వీడియో ఏమైనా నచ్చకపోతే. మేమైతే శ్రీశైలం వెళ్ళినాం. వెళ్ళి కూడా 1 మంత్ అవుతుంది. అప్పటి నుంచి పోస్ట్ చేయాలి చేయాలి అనుకొని అట్లా నెగ్లెక్ట్ చేసిన, ఇప్పుడు కుదిరింది. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. అంటే శ్రీశైలం ఎలా ఉంటుంది ఏంది తెలియని వాళ్ళకి, చాలామందికి తెలిసే ఉంటుంది. మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాం. నాకైతే కొంచెం భయం వేసింది ఆ కర్వ్స్ అవన్నీ చూసి. టర్నింగ్స్ అవి చాలా హైలో ఉంటాయి కదా, అందులోనూ మనం వెళ్ళేది కూడా అడవిలో కదా, కొంచెం భయం వేసింది. మేము ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యాం. మేము వెళ్ళేటప్పటికే చాలా లేట్ అయిపోయింది. బట్ అయినా ఏవో చిన్న చిన్న క్లిప్స్ ట్రై చేసా తీయటానికి. మ్యాక్సిమం తీస్తూ ఇంక అట్లా వెళ్ళిన మధ్యలో మా పిల్లలు ఇబ్బంది పెట్టారు చాలా. వీలైనంత వరకు ట్రై చేశాను. ఇంకా మేము వెళ్ళేటప్పటికే ఫుల్ వర్షం కూడా పడుతుంది. లక్కీగా మేమున్న ఏ ప్లేస్లో కూడా వర్షం రాలేదు. ఇంక అట్లా వెళ్తా వెళ్తా అసలు చాలా చిన్న చిన్న విలేజెస్ ఉన్నాయి. నిజంగా అక్కడ ఉన్న వాళ్ళు ఎట్లా ఉంటున్నారో కానీ చాలా గ్రేట్. అరకు టైప్ నాకైతే కొన్ని చోట్ల అరకులా అనిపించింది, కొన్ని ప్లేసెస్ ఆ విలేజెస్ అవి అట్లా ఉన్నాయి. మేమైతే ఇగోండి ఎంటర్ అయ్యాము. బట్ ఎక్కడికక్కడ బోర్డులు అయితే పెట్టారు, అది టైగర్ జోన్ అని, అట్లా యానిమల్స్ ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయో జాగ్రత్త కేర్ఫుల్గా ఉండమని. ఇంకా అసలు ఎవరు లేరు ఆ వేలో, ఎవరో వస్తున్నారు పోతున్నారు అంతే తప్పితే ఆ టైంలో వర్షం పడుతుంది కనుక మేబీ ఎవరు ఉండకపోవచ్చు. బట్ రోడ్ అంతా మంకీసే. ఎవరైనా వెళ్ళే వాళ్ళు స్పీడ్గా వెళ్తే కనుక కొంచెం స్లోగా వెళ్ళండి, ఎందుకంటే మంకీస్ సడన్గా కారు కిందకు వస్తున్నాయి. వాటి ప్లేసెస్లో మనం తిరిగితే అట్లనే ఉండిద్ది. అదంతా చూసారా, మొత్తం అడవి, రెండు వైపులా ఒకేలా ఉంది. ఇటు చూసిన చెట్లు, ఇటు చూసిన చెట్లు. ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్ అయినా కానీ కారు దిగలేని సిచ్యువేషన్ అలా ఉంది అసలు రోడ్డు. నేను ఫస్ట్ టైం వెళ్ళాను, నాకైతే చాలా భయం వేసింది. వెళ్ళేటప్పుడు మాత్రం చాలా భయపడుతూ వెళ్ళాను నేనైతే.
అసలు మేము వెళ్ళే వేలో మాకైతే ఏ వెహికల్స్ కూడా కనపడలేదు. చూసారా జింకలు? మా పిల్లలైతే అసలు ఆ యానిమల్స్ అన్నీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా బాబు అయితే కార్ దిగి వెళ్దామా అంటున్నాడు. చూసారు అసలు బయట ఎలా ఉందో, ఫుల్ మంచు వచ్చేసింది వర్షానికి. ఎదురుగా ఏమొస్తున్నాయో కూడా తెలియట్లేదు ఆ లైటింగ్స్ తప్ప. మేమైతే ఒక డ్యామ్ దగ్గరికి చేరుకున్నాము. ఇది ఒక కొత్త ప్రాజెక్ట్ అంట, అది కొత్త ప్రాజెక్టు రెడీ అవుతుందంట. అదిగో చూసారా, అక్కడ వరకు రీచ్ అయ్యాము. ఇంకా అక్కడి నుంచి చాలా లాంగ్ ఉంది. మధ్య మధ్యలో ఒక 2 విలేజెస్ పేర్లు అయితే వచ్చాయి. ఈగల పెంట, దోమల పెంట. నాకైతే మస్తు నవ్వు వచ్చింది ఆ పేర్లు వినగానే, ఈగల పెంట, దోమల పెంట. ఇంకా మేమైతే గుడికి వెళ్ళాము. మా పాపకి గుండు కొట్టించాము. మా పాప అసలు కంటిన్యూస్ ఏడుస్తానే ఉంది ఫుల్. నాకైతే భయం వేసి వాళ్ళ నాన్నగారికి అప్పగిచ్చా. ఆయన కూడా భయపడుతూ భయపడుతూనే పట్టుకున్నారు. ఇప్పుడు ఇది థర్డ్ టైం మా పాపకి గుండు కొట్టేయడం. ఫస్ట్ సింహాచలం, తర్వాత తిరుపతి, ఇప్పుడు శ్రీశైలం. ముచ్చటగా 3 సార్లు అయిపోయింది. ఏడుస్తానే ఉంది ఆవిడ, వద్దు వద్దు అంటుంది పాపం. చాలా సపోర్ట్ చేసింది. అయినా మా పాప ఉండకుండా కదిలిపోయింది. ఒక దగ్గర అయితే కట్ అయింది, కొంచెం లైట్గా బ్లడ్ వచ్చింది. దేవుడికి దండం పెట్టుకో అంటున్నారు. ఇంకా ఏడుస్తానే ఉంది మా పాప అయినా కూడా. డాడీ అంటుంది. అయ్యో మస్తు ఏడుస్తుంది. నాకైతే చాలా బాధ వేసింది. ఇంకా మేమైతే ఇంకా ఆ నైట్ అక్కడే రూమ్ తీసుకున్నాం. నాకైతే ఇంకా టెంపుల్ చూపించడానికి అవ్వలేదు, ఫోన్ కార్లో పెట్టేసి దర్శనానికి వెళ్ళాం. చూసారు ఫుల్ వర్షం ఎలా ఉందో బాబోయ్, అసలు ఎలా వెళ్ళాలని భయం వేసింది. బట్ మేము వెళ్ళేటప్పుడు ఎలాంటి వర్షం లేదు లక్కీగా. వెళ్తున్నప్పుడు ఎంత భయపడ్డామో రిటర్న్ వచ్చేటప్పుడు అంత ఎంజాయ్ చేస్తూ వచ్చాము. కానీ మాకైతే ఎక్కడ ఫుడ్ దొరకలేదు. మేము అక్కడ పైన టిఫిన్ చేయకుండా వచ్చాము. మధ్యలో ఉంటాయేమో అనుకున్నాము, బట్ అసలు ఎక్కడ టిఫిన్స్ లేవు ఏ విలేజెస్లో కూడా. మా పిల్లలు ఆకలితో చాలా అల్లాడిపోయారు కాసేపు. ఇంకా మధ్యలో ఒక దగ్గర ఒక చిన్న షాప్ ఏదో కనిపిస్తే అందులో చిప్స్, బిస్కెట్స్, బాదం మిల్క్స్ అవి తీసుకున్నాము.
ఒకసారి వర్షం పడుతుంది, ఒకసారి ఎండ వస్తుంది. కానీ మేము అనుకున్నంత వర్షం అయితే లేదు, భయపడ్డాం పెద్దగా వస్తుందేమో అని. మొత్తం అడవి చూసారా. వెళ్తే మాత్రం 9తో క్లోజ్ అంట రిటర్ను. 9 తర్వాత మళ్ళీ ఎవరు వచ్చేది లేదు, వెళ్ళేది లేదంట, అక్కడ ఆఫ్ చేసేస్తారంట. ఇంక అందుకనే మేము నైట్ ఎందుకులే రిస్క్ అని చెప్పి ఉండిపోయాం. అసలు మేము అలా వెళ్తూ ఉంటే రోడ్ అంతా ఫుల్ మంకీస్. మా పిల్లలేమో ఫుడ్ పెడదాం ఫుడ్ పెడదాం అంటుంటే, కానీ బట్ అక్కడ వాటికి ఏం పెట్టకూడదని చెప్పి బోర్డులు రాసి పెట్టారు. తెలిసి తెలిసి మిస్టేక్స్ చేయటం ఎందుకులే అని మేము వాటికి ఏం పెట్టలేదు. పాపం అవి అలా ఎదురు చూస్తూ ఉన్నాయి. అసలు పెట్టడానికి కూడా ఎక్కడ ఏం లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏం కొనాలన్నా కూడా. వెళ్ళే వేళ ఎక్కడైనా రెస్టారెంట్ వచ్చిద్దేమో అని చెప్పి చాలాసేపు చూసాం, ఎక్కడ ఒక్క రెస్టారెంట్ కనబడలే. కొంచెం ఈ అడవంతా దాటి వెళ్ళి నాకు ఒక దగ్గర ఒక రెస్టారెంట్ కనబడింది. మళ్ళీ ఏ పడితే అది తినకూడదులే అని చెప్పి రోటీ తీసుకున్నాం. వాటర్ చూసారా వర్షానికి ఎలా వెళ్తున్నదో ఫుల్. బహుశా యానిమల్స్ అవి తాగుతాయేమో అవి. ఇంకా అట్లా అట్లా వెళ్తా వెళ్తా మంకీస్ అయితే ఒక మంకీ సడన్గా మా కారు కిందకు వచ్చింది. చాలా భయం వేసింది నాకు, అమ్మో తొక్కిస్తారేమో మా ఆయన అని. Just miss. మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా అవి సడన్గా పరిగెడుతున్నాయి, అటు నుండి ఇటు, ఇటు నుండి అటు. మేమైతే ఇటు నుంచి వెళ్ళేటప్పుడు కూడా కొంత దూరం వెళ్ళిన తర్వాత మా ముందు కానీ మా వెనుక కానీ ఒక్క వెహికల్ రాలే. అసలు మేమే సింగిల్గా అట్లా ఒక అడవిలో ప్రయాణిస్తూ దారి తప్పిపోయిన వాళ్ళలా. అది చూసారా మంకీస్, అసలు వామ్మో వెహికల్స్ వస్తున్నప్పుడే కావాలని రోడ్డు మీదకి వస్తున్నాయి అవి. మా ఆయన మంకీస్ ఉన్న చోటల్లా చాలా స్లోగా వెళ్ళారు. అమ్మో ఈ ఎండ చూడగానే అమ్మయ్య అనుకున్నాను నేనైతే. ఇంక అట్లా వెళ్తా వెళ్తా మా ఆయన అయితే ఇంకా బాదం మిల్క్ తాగుతున్నారు ఆకలికి. ఇక మా పిల్లలైతే నా కొట్టుకుంటున్నారు ఇద్దరు, అసలు టైం పాస్ అవ్వట్లేదు పాపం వాళ్ళకి, కూర్చొని కూర్చొని బోర్ కొడుతుందంట.
ఇద్దరు ఫుల్ కొట్టుకుంటున్నారు. బేసిక్గా మేము కార్ బెడ్ వేస్తాము, ఇద్దరు వెనకాల ఆడుకోవడానికి బాగుంటుందని. డిస్టెన్స్ తక్కువలే అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నాం. మేమైతే డ్యామ్ దగ్గరికి వచ్చాం. ఫుల్ చూసారు ఎంత బాగుందో. అక్కడ కాసేపు ఆగి జస్ట్ అలా రెండు ఫోటోలు తీసుకున్నాం. మా బాబు దిగడానికి భయపడి నేను కార్లోనే కూర్చుంటా అన్నాడు.
చాలా కొంచెం చాలు, అంత అవసరం లేదు.
ఇంకా రెస్టారెంట్ అయితే వచ్చింది, వెళ్ళి తిన్నాము. మా బాబు వీడియో తీశాడు నాకు. ఇంకా హైదరాబాద్ సిటీకి అయితే వచ్చేసాము. ఫ్లైట్ వెళ్తుంది. మా ట్రిప్ అయితే ఎంత బాగా జరుగుతుంది అనుకోలే.